మేడ్చల్ కండ్లకోయలోని దుర్గాప్రసాద్ స్వామీజీ ఆశ్రమంలో పదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని లక్ష హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం గత ఎనిమిది రోజులుగా కొనసాగుతుంది. నేడు పౌర్ణమి సందర్భంగా దుర్గాప్రసాద్ స్వామీజీ హనుమాన్ మాలదారులతో హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ స్వామీజీ మాట్లాడుతూ సనాతన హిందూ ధర్మాన్ని ప్రతి గ్రామాన స్థాపించాలని, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని స్వామీజీ చెప్పారు. గో సంరక్షణ, స్త్రీ సంరక్షణ, దేవాలయ సంరక్షణ అంటరానితనాన్ని రూపుమాపాలని స్వామీజీ పిలుపునిచ్చారు.
प्रभु मुद्रिका मेरे मुख माहे जगति लागी।
రాజ యుగ పరతాప కుమార ఐపర సిద్ధి జగత్ రామ అష్టసిద్ధి నవనిధికే దాత అస్మర దిన్హా జానకి మాత. తులసీదాస సదా హరి చేరా ఈ జైనాథ హృదయ మాడేరా.
మధుర మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగజాన ప్రభు మోది కా మేరీ కమాయి జలధి లాంగి గై అచరజ నాయి. రామ ద్వారే తుమరకవారే హోతన.
తులసీదాస సదా హరి తేరా కీ జై నాదా హృదయమాడేరా.
తులసీదా की जय।
బుద్ధిబలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాన్ భవేత్. శ్రీ హనుమత్ స్మరణాన్ భవేత్. ఈరోజు చాలా సుదినం, వైశాఖ పౌర్ణమి స్వామివారి యొక్క విశేషమైనటువంటి ఆరాధనలు హనుమాన్ చాలీసా కార్యక్రమంలో భాగంగా ఒకే ఆసనంలో లక్ష సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, లక్ష నాగవల్లి దళాల కార్యక్రమంలో జరుగుతూ ఉంది. ఈ శుభ సందర్భంగా దేశ ప్రజలందరూ కూడా వారందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు అందిస్తూ హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మాన్ని స్థాపించాలి. ప్రతి గ్రామ గ్రామాల్లో, ప్రతి ఇంటింట హనుమత్ ఆరాధన ద్వారా మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు లక్షలాది మంది మాలాదానం చేస్తున్నటువంటి హనుమాన్ దీక్ష భక్తులందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచనలు ఏంటంటే, మనం కోటి హనుమాన్ చాలీసా పారాయణ అనే కార్యక్రమం జరిగింది తిరుపతిలో, రథయాత్ర జరిగింది. దానికి శ్రీమాన్ శ్రీ రాహుల్ గారి యొక్క సంకల్పంతో అద్భుతంగా కార్యక్రమం జరిగింది. దాని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అంటరానితనాన్ని దూరం చేస్తూ సనాతనమైనటువంటి మన ధర్మాన్ని, మన ఋషులు ఇచ్చినటువంటి సంప్రదాయాలు, గో సంరక్షణ, స్త్రీ సంరక్షణ, దేవాలయ సంరక్షణ, భారతదేశ సంరక్షణ, సనాతన హిందూ ధర్మ సంరక్షణ, ఈ ఐదు కూడా జరిగితే మన భారతదేశం సురక్షితంగా ఉంటుంది. భారతీయులందరూ సురక్షితంగా ఉంటే హిందూ ధర్మానికి సురక్షిత జరుగుతుంది అనేటువంటి కాన్సెప్ట్ లో జరుగుతుంది. ఈ శుభ సందర్భంగా హనుమాన్ దీక్ష స్వాములందరూ కూడా లక్షలాది మాలాదానం చేసినటువంటి స్వాములందరూ కూడా కండ్లకోయ ఆశ్రమంలో జరిగే కార్యక్రమంలో అందరూ కూడా రావడం జరుగుతుంది, ఇంకా రావాలి. అలాగే హనుమాన్ పీఠం విజయవాడలో అద్భుతమైనటువంటి పీఠం ఆంజనేయ స్వామి దీక్ష ప్రారంభమైంది. విజయవాడలో పవిత్ర కృష్ణానది తీరం ఇంద్రకీలాద్రి ఉత్తర భాగంలో ప్రారంభమైంది. ప్రతి దీక్షా స్వామి మాలా విరమణకి మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడో తేదీల్లో దీక్షా విరమణ కార్యక్రమం కొనసాగుతుంది. భక్తులు కూడా మాలాధార స్వీకరించినటువంటి ప్రతి హనుమాన్ దీక్షా స్వామి విజయవాడలో జరిగేటువంటి హనుమాన్ జయంతి మహోత్సవాలు, దీక్షా విరమణ మహోత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాలని చెప్పి అందరినీ కూడా శుభానందనాలు. జై హనుమాన్, జై శ్రీరామ్.
Bhavana News Channel, please like, share, subscribe.